చిలకలూరిపేట ప్రజాగళం సభనుద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి perni nani. ప్రజలు లేక మూడు పార్టీల సభ వెలవెలబోయిందని ఎద్దేవా చేశారు. సభ జరపడం చేతగాక జగన్ మీద యుద్ధం చేస్తారా అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. 2014-18 వరకు డబుల్ ఇంజన్ సర్కారు వల్ల ఏపీకి ఒరిగిందేంటి అని ప్రశ్నించారు. 2019లో పాచిపోయిన లడ్డూలు ఇప్పుడు తాజాగా ఎలా మారాయంటూ మాటలు తూటలు పేల్చారు. chandrababuకు ఓటేయొద్దని సొంత మామ ఎన్టీఆర్ఏ అన్నారని గుర్తు చేశారు. పోలవరం chandrababu ఏటీఎం అని గతంలో ప్రధాని మోదీనే అన్నారని చెప్పుకొచ్చారు. ప్రధాని మోదీ జాగ్రత్తగా ఉండాలన్నారు. ప్రధాని మోదీకి ఎన్టీఆర్ పై అభిమానం ఉంటే భారత్ రత్న ఎందుకు ఇవ్వలేదంటూ ప్రశ్నించారు. మోదీ అన్ని రాష్ట్రాలకు ఇచ్చినట్టే ఏపీకి ఐఐటీలు, ఐఐఎంలు ఇచ్చారని, ఏపీకి ప్రత్యేకంగా చేసిందేమీ లేదని విమర్శలు గుప్పించారు.
చిలకలూరిపేట సభలో మోడీ గారు గాని, chandrababu నాయుడు గారు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని అసలు ఈ రాష్ట్రానికి వారేం చేయదలుచుకున్నారు? వాళ్ళ ముగ్గురు యొక్క అవకాశవాద కూటమికి ఓటేస్తే అసలు ప్రజలు ఎందుకు ఓటేయాలి? chandrababu నాయుడు ఏం మాట్లాడాడు? మొన్న ఎందుకు తిట్టాము? ఇవాళ ఎందుకు మోడీ కావాలి ఈ రాష్ట్రానికి? మోడీ వస్తే ఏం చేస్తాడు? చిడతలుచుకుని యమకుట్టుడు భజన మామూలు భజన కాదు ఈ chandrababu భజన. అసలు మామూలుగా హరిలో రంగ హరి జగన్ గారిని ఓడిచ్చేయాలంట. సభ జరుపుకోవటం చేత కాదు, మైకు మోగదు. మైకు ముందు సాక్షాత్తు ఈ దేశ ప్రధాని పావు గంట సేపు బొమ్మలాగా నుంచునే పరిస్థితి. సభ జరుపుకోవటం చేత కానటువంటి మీరు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం సంసిద్ధం, ఏం సంసిద్ధం మీరు? ఈ 5 ఏళ్లలో గడిచిన 2019 నుంచి ఈ రోజు దాకా మీరే తిట్టారు కదా మోడీ లుచ్చాహై బచ్చాహై అని. ఆ మోడీ లుచ్చాహై.